హాయ్ జశ్వంత్ గారు, హాయ్ హాయ్, thank you లైవ్కి వచ్చినందుకు thank you అండి. Hi hi, one like ఇచ్చారు, thank you అండి. ఇందాక మీకు షార్ట్ వీడియో కామెంట్ చేశాను చూసారా? టీ తాగానండి ఇప్పుడు జస్ట్ తాగి లైవ్ స్టార్ట్ చేశాను. హాయ్ అండి, హాయ్ హాయ్, thank you లైవ్కి వచ్చినందుకు. పొద్దున్న లైవ్ పెట్టలేదని అడిగారు కదా, పెట్టానండి లైవ్ పెట్టాను, ఎవరు రాలేదని కట్టేశాను. అవునండి బస్సు చూసారా ఆయన ఎలా తిడుతున్నారో కండక్టర్ గారు పాపము. అవును అవును మీరు అన్నారు కదా, మీరు నేను చెప్పిన పొద్దున్న పదకొండున్నరకి పెట్టానండి లైవ్, పెడితే ఎవరు పెద్ద రాలేదని చెప్పి ఆపి చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. ఇవాళ అస్సలు పనులు అవ్వలేదు. Thank you Jaswanth గారు, మంచిగా లైవ్కి వచ్చారు, టైం గుర్తుందన్నమాట మీకు. Thank you thank you. Please support చేయండి. నేను అయ్యా అలానేం కాదండి, మంచిగా లైవ్ టయానికి గుర్తు పెట్టుకున్నారు. ఇప్పుడు పలానా మనిషి లైవ్కి వస్తుంది కదా అని గుర్తున్నారు చూడండి, అది అంటున్నాను నేను. అలా తప్పుగా అనుకోకండి గమ్ముని. చక్కగా శ్రీశైలం అంతా మేము మీ దారి చూస్తున్నాం అన్నీ. Thank you, మంచిగా సపోర్ట్ చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళందరూ.
ఇవాళ స్పెషల్ ఏమీ లేదండి. ఇవాళ సాయిబాబా రోజు కదా, మంచిగా అంతే పూజ చేసుకున్నాను. మంచిగా తలస్నానం చేసి పూజ అయితే చేసుకున్నాను. ఓకేనా? మళ్ళీ రేపు సాయంత్రం కూడా ఇదే టయానికి లైవ్ పెడతానండి. అందరూ మంచిగా సపోర్ట్ చేయండి. అవునా? అవునా? మరి రాలేదండి లైవ్కి. అంటే పదకొండింటికి అనుకున్నారా live? Thank you, thank you. మంచిగా సపోర్ట్ చేయండి. హాయ్ వెంకటేశ్వరరావు గారు, ఈసారి పలికేనా బాగానే? ఈసారి పేరు బాగానే పలికేనా? కన్ఫ్యూజ్ అవుతుందండి అంతే, ఇంకేం కాదు. Thank you. Comment చూశాను మీది, నైస్ అని పెట్టారు. Thank you, thank you. Tea తాగారా అందరూ? జశ్వంత్ గారు మీరు తాగారా? వెంకటేశ్వరరావు గారు తాగారా? ప్లీజ్ సపోర్ట్ చేయండి Ganga Sunny YouTube channel. మరి రోజు మీతో ఇంకా ఎందుకులేండి, అందుకే గుర్తుంచుకుంటున్నాను అందరి. ఏంటి నోటిఫికేషన్ దేని గురించి అండి? ఎవరికి నోటిఫికేషన్ రాలేదు? మంచిగా మీ అందరితో ఇలా మాట్లాడుతూ పని చేసుకుంటే, ఇదివరకు నాకు అసలు యూట్యూబ్ పెట్టకముందు అసలు పని చేసుకోవాలంటే చిరాకు వచ్చి సాంగ్స్ గట్రా పెట్టుకొని. తాగానండి, నేను కూడా తాగాను. మీరు తాగారా? Okay, thank you. Okay okay Jaswanth గారు, ఓకే. అవును చెప్పారు కదా ఒకసారి, హోటల్లో చేస్తున్నారు చక్కగా టీలు తాగరా మీరు? మంచిగా టీ పెట్టుకోవాలి. ఇంకేం చెప్పాలండి, అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ. మా లైవ్లో నోటిఫికేషన్ ఆహా అంటే పెట్ట పెట్టచ్చు, ఇంకా కంటిన్యూ అయిపోతున్నామండి. ఇంకా లైవ్ అయితే ఆగలేదు దేవుడి దయ వల్ల, ఇంకా నోట్ అయిపోతుంది. Thank you, thank you అండి. మంచిగా సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఓకే ఓకే, అవునా, రాలేదా? అయ్యో, ఏమోనండి మరి. అంటే నేను ఎంతసేపు పెట్టలేదులేండి, ఒక పావుగంట పెట్టినట్టున్నా అంతే. ఎవరు రావట్లేదని పెట్టి కట్టేసాను. మరి ఎందుకు రాలేదో తెలియదండి. ఇప్పుడు వచ్చిందండి. ప్లీజ్ సపోర్ట్ చేయాలి ఛానల్ని ప్లీజ్. అవునా, ఓకే, మంచి అలవాట్లేండి బాబు. అలవాటు చేసుకున్నా కానీ టయానికి పడపోతే తలకాయ పోటు ఉంటుంది. ఒక్కొక్కరికి టీ తాగితే తలకాయ పోటు చక్కగా తగ్గుతుంది, ఒక్కొక్కరు ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గుతుంది. నాకైతే ఎప్పుడైనా తలకాయ పోటు అయితే వెంటనే ఎంతో ఎక్కువ నేను తాగను. ఒకవేళ వస్తే కానీ టీ తాగితే మటుకు కన్ఫర్మ్గా తగ్గిపోతుంది. స్ట్రాంగ్ టీ పడాలి కదా. ఇంకేం చెప్పాలి అందరూ? అవునవునండి బాబు, నేను అన్ని సార్లు అయితే తాగలేండి. పొద్దున్న ఫస్ట్ ఫస్ట్ మార్నింగ్ టీతోనే మేము మా వారు నేను టీ నేను లేచి ముందు టీ పెడతాను. టీ పెట్టేసి ఓ పక్కన టీ, ఓ పక్కన రైస్, ఓ పక్కన కర్రీ, ఓ పక్కన నీళ్ళు పెడతాను పొయ్యి మీద. టీ అయిపోయిన తర్వాత మా వారు నేను టీ మా వారికి టీ ఇచ్చాక మా వారు లేస్తారు. లేచి ఆయన పని ఆయన చేసుకుంటారు. నా వంట నేను ఇవన్నీ నేను చేసుకుంటాను. అవునవునండి. నేను చాలా మటుకు ఇప్పుడు తగ్గించేస్తున్నానులేండి. పొద్దు ఇంతవరకు నేను అలాగే తాగేదాన్ని. ఇప్పుడు చాలా మటుకు తగ్గించేసాను. ఒక ఓన్లీ పొద్దున్న ఒకసారి, ఇంకోండి ఇప్పుడు పని నుంచి వచ్చాక ఒకసారి రాగానే ఒకసారి తాగుతున్నాను. ఒకసారి తాగట్లేదు కదా, చూస్తున్నారు కదా మీరు. ఒకసారి మా వారు వచ్చే తాగుదాం అనుకో, మా వారు కొంచెం లేట్ అయిందా ఇంకెందుకులే రా అన్న, రైస్ టైం అయిపోయింది కదా, అన్నం టైం అయిపోయింది కదా అని మానేస్తున్నాను. ఇంకేంటి చెప్పాలి? ప్లీజ్ సపోర్ట్ చేయండి Ganga Sunny YouTube channel. Please support చేయండి.
అవునా? ఓకే, thank you అండి. Thank you like ఇచ్చినందుకు. Thank you, thank you Jaswanth గారు. ఇంకేం చెప్పాలండి? హాయ్ అనిల్ గారు, హాయ్ అండి. లైవ్ చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఏ అనిల్ గారు? ఏం చేయట్లేదండి. ఇప్పుడే చుట్టాలు వచ్చారు, చుట్టాలు వచ్చి వెళ్ళారు, శుభలేఖ ఇచ్చారు. చుట్టాలంటే ఎవరో కాదండి, మా చెల్లి పెళ్ళే. మాకు ఇప్పుడు వచ్చింది శుభలేఖ. అంటే రోజు వెళ్తున్నాం, ఎందుకంటే మా వారిని బట్టి అయినా శుభలేఖ ఇవ్వాలి కాబట్టి వచ్చి శుభలేఖ ఇచ్చి వెళ్ళారు. ఇంతకీ మంగళవారం మెహందీ స్థానం అనుకున్నాం కానీ మంగళవారం కాదండి, సోమవారమే మంగళ స్థానాలంట. ఇప్పుడు సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజులు హడావిడిగానే ఉంటుంది మాకు. అవునా? మంచిగా ప్రశాంతంగా బాబాకి దండం పెట్టుకుంటే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. నేను పెళ్ళాక ముందు చాలాసార్లు తిరిగేదాన్నండి బాబా గుడి చుట్టూరు. ఓకేనా?
ఏడు కాతాను.
తేజ ఏం తెస్తావా? హాయ్ అండి, హాయ్ హాయ్. డీపీ ఆగిపోయింది, మళ్ళీ జాయిన్ అవుతాను. ఓకే అండి, thank you. ఏం తెస్తా?